Sabudana vada. Sabudana vada చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. ఉపవాసాలప్పుడైనా చేసుకోవచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు ఇడ్లీలు వడలు కాకుండా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. ముందుగా ఆలుగడ్డలు ఉడకబెట్టి ఉంచాను ఒక మూడు. సాబుదానా నాలుగు గంటలు నానబెట్టి తీసాను, వడగట్టుకున్నాను. దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం పల్లీల పౌడర్ వేస్తున్నా, కొంచెం ఉప్పు. ఉపవాసానికి చేస్తున్నాను కాబట్టి ఇవి వేసుకుంటున్నాను. మీరు మామూలుగా బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవాలనుకుంటే ఉల్లిపాయ అవి కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ, కడి కరివేపాకు అలాంటివి కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఉపవాసానికి కాబట్టి నేను ఇంతే వేసి చేస్తున్నాను. కానీ పిల్లలకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటిది కూడా చేసుకోండి. ఇలా అన్నీ కలిపేసుకొని ఇట్లా వడల్లాగా రౌండ్గా చేసుకొని ముందుగా ఆయిల్ పెట్టి ఉంచాను. వేడయ్యాక దాంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు సైడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకోండి, చాలా ఈజీగా చాలా బాగుంటుంది. ఉపవాసాలు అప్పుడైనా కూడా తినవచ్చు మీరు. ఇలా ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు దీనికి. ఇలా అన్నీ వేయించుకొని తీసుకోండి. అన్నీ వేయించుకున్నాను, ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. ఇలా బాగా గోల్డెన్ కలర్ రావాలి. ఇలా రెడీ అయింది సాబుదానా వడలు. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.